రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం గాజువాక డెబ్బై ఒకటో వార్డు సుందరయ్య కాలనీలో గల మోడల్ ప్రైమరీ స్కూల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు కార్పొరేటర్ రాజాల రామారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను కూటమి ప్రభుత్వం నడిపిస్తుందని అన్నారు. పిల్లలను ఆరోగ్యంగా, ఆనందంగా, ఒత్తిడి లేకుండా చదువుకునేలా ప్రోత్సహించేలా ఉపాధ్యాయులు పనిచేయాలని అన్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు సహకరిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పప్పు శంకర్రావు, స్కూల్ ప్రిన్సిపల్ రామకృష్ణ, ఉపాధ్యాయులు రాజు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్రం అంతా కూడా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా గవర్నమెంట్ స్కూల్లో అవ్వచ్చు, ప్రైవేట్ స్కూల్లో అవ్వచ్చు, అన్ని స్కూల్లో కూడా ఈరోజు మెగా పేరెంట్స్ డే, పేరెంట్స్తో స్టూడెంట్స్తో మీటింగ్ పెట్టాలని, అందులో స్థానిక నాయకులు కూడా అందులో చేర్చుకోవాలనేసి మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు రావడం జరిగి, దానిలో భాగంగా మన గాజువాక నియోజకవర్గంలో డెబ్బై ఒకటో వార్డు సుందరయ్య కాలనీ స్కూల్లో ఈ రోజున హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆయన ఆహ్వానాన్ని మన్నించి మేమందరం కూడా నాయకులు, మా వార్డు ఇన్ఛార్జ్ పప్పు శంకర్రావు, నేను వార్డు కార్పొరేటర్గా, అలాగే జనసేన పార్టీ నుండి శంకరమ్మ, అలాగే వైఎస్ఆర్ పార్టీ నుండి సత్యబాబు గారు, ఇలాగా పార్టీలకు అతీతంగా అందరం కూడా విచ్చేసాం. పేరెంట్స్ అందరూ కూడా చాలా భారీగా అందరి పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి స్కూల్ విద్యని ప్రతిష్టాత్మకంగా తీసుకొని విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఒకటో తరగతి నుండి డిగ్రీ వరకు కూడా వాళ్ళకి ఏ ఒక్క వ్యక్తిగతంగా సహాయ సహకారాలు కావాలన్నా కూడా ప్రభుత్వం ఇచ్చే కాకుండా ఆయన పర్సనల్ కూడా సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం రోజు మీడియాలోనూ. అలాగే ఈరోజు ఇక్కడ పెట్టిన ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పేరెంట్స్ అందరూ వచ్చి అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో. అలాగే ఈ మన గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళకి పిల్లలకి అందరికి కూడా యూనిఫామ్, మరి బ్యాగు, బెల్ట్, షూస్ అన్నీ కూడా మరి సంవత్సరానికి ఒకసారి రెండేసి జతలు ఇవ్వడం జరుగుతుంది కనుక మరి ఈ సంవత్సరం విద్యా సంవత్సరం మొన్న స్కూల్ స్టార్ట్ అయినాయి కనుక వీళ్ళకి అందరూ కూడా బుక్స్, డ్రెస్సులు అన్నీ కూడా మరి ఇప్పటికే కొన్ని అందజేయడం జరిగింది. మరి కొంత కొంతమందికి ఈరోజు కూడా అందజేయడం జరిగింది మా చేతుల మీదుగా కొత్తగా జాయిన్ అయిన పిల్లలందరికీ కూడా.
అలాగే అన్నీ కూడా స్కూల్లో ఉపాధ్యాయులు కూడా మరి ఇంతకుముందు ఇద్దరే ఉండేవారు, ఇప్పుడు నలుగురు అయ్యారు, స్ట్రెంత్ పెంచారు గత ఇద్దరు మాస్టర్లు కూడా. ఇప్పుడు మోడల్ ప్రైమరీ స్కూలు అయింది. ఇంకా స్ట్రెంత్ పెరిగితే అప్పర్ ప్రైమరీస్ కూడా ఇక్కడ సెవెంత్ క్లాస్ వరకు పెరిగే అవకాశం ఉంది. మరి మాస్టర్లు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు కనుక వారు కష్టపడి వారు కొద్దిగా కేర్ తీసుకుంటే స్ట్రెంత్ పెరుగుతుంది. ఇంకొక ఇద్దరు టీచర్లకి అవకాశం కూడా వస్తుంది. ఈ ప్రాంత పిల్లలు కూడా ఏడో తరగతి వరకు ఇక్కడే ఇంటి వద్దే విద్యని బోధించడానికి కూడా అవకాశం దొరుకుతుంది. మరి అవన్నీ కూడా మేమందరం కూడా పేరెంట్స్కి ఇక్కడ హాజరైన నాయకులందరం కూడా పేరెంట్స్కి వివరంగా చెప్పడం జరిగింది. ఇక్కడ స్కూల్లో ప్రైవేట్ స్కూళ్ళకి ఎడ్యుకేషన్లో ఏదో ఇంటర్మీడియట్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా టీచరింగ్ చేస్తున్నారు. ఇక్కడైతే బిఈడి, పిహెచ్డి, పీజీ చేసిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు విద్య అన్నదానికి ఇక్కడ ఇదే గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఎంతోమంది దేశ ప్రధాని అయ్యారు, దేశ రాష్ట్రపతులు అయ్యారు, ఎంతోమంది మినిస్టర్లు, అనేకమైన పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, కలెక్టర్లు అవ్వచ్చు. ఈ ఈ ప్రైవేట్ ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వాళ్ళు గతంలో ఈ ప్రైవేట్ స్కూళ్ళన్నీ ఈ మధ్య వచ్చి అంతకుముందు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా మహా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పెద్ద పెద్ద పదవులు కూడా అధిరోహించారనేసి మరి పేరెంట్స్కి వివరించడం జరిగింది. వాళ్ళందరూ కూడా మా పిల్లలు ఇక్కడే చదివిస్తాం, మరి ప్రభుత్వం మాకు అన్ని విధాలుగా మా పిల్లలకి బట్టలు, బుక్స్ అన్నీ ఇవ్వడము, మాకు తల్లికి వందనం అనేది సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఆర్థికంగా చాలా సపోర్ట్గా రాష్ట్రం చేస్తుంది కనుక మేము తప్పనిసరిగా ఈ స్కూల్లో ఇంకా మా మేమే కాకుండా మా పక్కనే ఉన్న వాళ్ళకి కూడా చెప్పి ఈ స్కూల్లో స్ట్రెంత్ పెరగడానికి మా యొక్క సహసహకారాలు అందిస్తున్న పేరెంట్స్ అందరూ కూడా మరి వాళ్ళ తరపు నుండి మాట్లాడడం జరిగింది. చాలా సంతోషంగా మాకు అందరూ.
మెగా పేరెంట్ మీట్ జరిగి జరిగిందండి. ఈ కార్యక్రమానికి రాజన్న రా కార్పొరేట్ రాజన్న రామారావు గారు, అలాగే స్కూలు వెల్విషరు దాత అయినటువంటి సత్యబాబురాజు గారు, అలాగే హెచ్ఎం గారు, అలాగే మా స్టాఫ్ అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేరెంట్స్ కూడా చాలా బాగా వచ్చారు. వచ్చి అందరూ రెస్పాన్స్ బాగుందండి, బాగా జరిగింది. మంచి పండగ వాతావరణంలో వ్యవహారం అంతా జరిగింది. దీనికి ఈ ప్రోగ్రాం సక్సెస్ అన్న కారణం స్థానిక నాయకులు, మీ తల్లిదండ్రులు అందరికీ వెళ్ళి సక్సెస్ చేశారండి. ఈ ప్రోగ్రాము కార్యక్రమం కూడా బాగా జరిగింది. తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, తర్వాత పేరెంట్ ఇంటరాక్టివ్ కానీ కార్యక్రమం కానివ్వండి, లేకపోతే తల్లికి ఆ పూలు వేసి కాలుకి దండం పెట్టించే కార్యక్రమం అన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. మా సుందరి కాలనీ మోడల్ ప్రైమరీ స్కూల్లో ఈ కార్యక్రమం ఇంత బాగా జయప్రదం చేసినందుకు అందరికీ తెలియ తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ ముఖ్య విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇంత మెగా పేరెంట్ మీటింగ్ కండక్ట్ చేసి ఇంత బాగా సక్సెస్ చేసినందుకు, మాకు వెనకాల నిలబడినందుకు, ప్రభుత్వం మా వెనకాల అండగా నిలబడి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయంలో ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా స్కూల్ తరపుని, మా స్కూల్ స్టాఫ్ తరపుని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.